Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం అంజూరా చక్కెర కేళితో స్మూతీ చేసుకుందాం. చూడండి, అంజూరాలు ఇట్లా ఇప్పదీసి చూసుకోవాలి మనం, ఎందుకంటే ఏమైనా ఉంటాయి లోపల. ఇట్లా ఇప్పదీసి ఒకసారి చెక్ చేసుకొని ఈ మిక్సీ జార్లో వేసుకుందాం. 4 అంజూరాలు వేస్తున్నా, స్మూతీకి బాగుంటుంది ఈ అంజూరా. దీంట్లో ఒక చక్కెర కేళి చూడండి, దీంట్లో 4 అంజూరాలు, ఒక రెండేమో చక్కెర కేళీలు. బాగా మెత్తబడ్డాయి చక్కెర కేళీలు. మనం తెచ్చి 2 డేస్ అయింది, అందుకని కాస్త మెత్తబడ్డాయి. అయినా పర్లేదు, మంచి స్వీట్ వస్తుంది. దీంట్లో కాస్త పాలది మీగడ వేసుకుందాం, బాగుంటుంది టేస్ట్. మంచి మీగడ కట్టింది చూడండి, అట్లా అంతే. అట్లా మీగడతోని ఇట్లా చేసుకుంటే ఇంకా చక్కెర కానీ బెల్లం తేనె ఏం అవసరం లేదు. ఇట్లనే చిక్కగా చేసేసుకుందాం స్మూతీ, చాలా హెల్దీ ఇది. చూడండి, స్మూతీ రెడీ అయిపోయింది. అంజూరా చక్కెర కేళి స్మూతీ చాలా బాగుంటుంది ఇది. ఒక 4 అంజూరాలు, 4 రెండేమో చక్కెర కేళీలు, అంతే. పాల మీగడ వేసుకొని చేసుకుంటే మంచి టేస్ట్. చక్కెర బెల్లం ఏం అక్కర్లేదు దీనికి. చూడండి, ఇట్లా తినేస్తే సరిపోతుంది. పిల్లలకు పెట్టినా చాలా బలం ఇది. పెద్దవాళ్ళు పిల్లలు అందరు తినచ్చు. అంతేనండి, అంజూరా చక్కెర కేళి స్మూతీ.